ఈ డిమాండ్ బుక్ అనేది చేసుకోవాలా. డిమాండ్ బుక్ చేసుకోవడమే కాకుండా దాని వెనుకాల పేజ్, లాస్ట్ పేజ్ ఉంటుంది ఒకటి చూసిండ్రా? లాస్ట్ పేజీలో కూడా పంచాయత్ సెక్రటరీ చేసింది ఉండాలి. దాంతోపాటు ఇంకొక సంతకం ఉన్నది, ఎవరిది? Mpo సిగ్నేచర్ కూడా ఉండాలి. నేను వచ్చినప్పుడు వాడికి వచ్చినప్పుడు పెట్టియండి, లేదంటే మీరు ఇటు తీసుకొస్తే కూడా పెడతా. అప్పుడు పెట్టినప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ డీసీబీ మీదనే ఒక మీటింగ్ పెట్టుకుంటాం మనం. నమస్కారం, నేను ఇక్కడ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో Mpo. ఈరోజు బుధవారం కాబట్టి మేము ప్రతి బుధవారం నాడు పంచాయత్ సెక్రటరీలతోని మీటింగ్ అనేది కండక్ట్ చేసుకుంటాం. దాంట్లో భాగంగా వాళ్ళకు ఈ వారంలో యొక్క చర్యలు ఏమేమి తీసుకోవాలని చెప్తాం. ముఖ్యంగా డిఎస్ఆర్ అనేది ఒకటి, దాని గురించి చెప్పడం జరిగింది. అట్లనే సిటిజన్ సర్వీసెస్ దాని మీద కూడా మేము ఆన్లైన్లో చేస్తున్నాం కాబట్టి దాని మీద కూడా ఒక అవగాహన అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా బిల్డింగ్ పర్మిషన్లు, మ్యూటేషన్లు, తర్వాత ఈ లేఅవుట్స్, తర్వాత ఇంకా వేరే citizen services, cell phone towers, ఇవన్నీ దాని మీద మేము ఆన్లైన్ చేస్తున్నాం కాబట్టి దాని మీద ఒక అవగాహన కార్యక్రమం అనేది చెప్పడం జరిగింది. వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలంకి సంబంధించి శానిటైజేషన్ మెజర్స్, ఈ వర్షాకాలం లోపల మనం ముందస్తు జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలా అనే దాని మీద వాళ్ళకు శానిటైజేషన్ మెజర్స్ అనేది మేము సూచించి అలర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వర్షాలు పడంగానే మనం అలర్ట్గా ఉండి ఏమేమి చేయాలనేది వాళ్ళకు మేము అవగాహన తీసుకొచ్చి మన వర్షా ప్రభావం వల్ల ఈ ముంపు గ్రామాలు, ఇండ్లు ఏమన్నా వర్షం ఇండ్లలోకి నీళ్ళు వస్తే, ప్లస్ తర్వాత మనకు వర్షం వల్ల ఏమన్నా కూలిపోయే ఇండ్లు ఉంటే వాటిని మనం పరిశీలించడము, తర్వాత నీళ్లు మనకు రోడ్ల మీద తర్వాత ఏమన్నా స్టాగ్నేషన్ అయితే దోమలు కాకుండా, దోమలు అయితే మనం ఏమేమి చర్యలు తీసుకోవాలా, ఆ దోమలను ఎట్లా మనం నిలుపుదల చేయాలా అని చేసి మనం ఎటువంటి వ్యాధులు, ప్రజలు ఎటువంటి వ్యాధులకు కూడా ప్రబలకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది మేము చెప్పడం జరిగింది, అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇది మన మండల యంత్రాంగం కాకుండా జిల్లా యంత్రాంగం కూడా ఈరోజు మాకు గూగుల్ మీట్లో అటువంటి పెట్టి మాకు చేయడం జరుగుతుందని చెప్తూ అందరికీ thank you.